అది ఒక అందమైన పల్లెటూరు. తుని దగ్గర ఉండే చిన్న ఊరు కొలిమేరు. ఎటు చూసినా పచ్చదనం, కొండలు, ఇంకా నీళ్లు. ఆ ఊరిలో వంశీ, మధు మరియు బాబు మంచి స్నేహితులు. ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ ఉండేవాళ్ళు. చాలా సరదాగా వాళ్ళ బాల్యం గడుస్తూ ఉండేది. వంశీకి పదిహేను సంవత్సరాలు, బాబుకి కూడా పదిహేను సంవత్సరాలు. కానీ మధు మాత్రం వీళ్ళిద్దరికంటే రెండేళ్ళు పెద్దది. ఒకరోజు వంశీ మధు మధ్య ప్రేమ విషయంలో గొడవ జరుగుతుంది. వంశీ బతిమలాడి ఒప్పుకోమంటాడు. మధు ఒప్పుకోదు. ఎందుకంటే అలాంటి తనకి ఇష్టం ఉండదు. పైగా నువ్వు నాకంటే చిన్నవాడివి అంటుంది. పర్లేదు అని సీత రాముడి కంటే పెద్ద అని, సచిన్ కంటే అంజలి పెద్దది అని ఏవో ఎగ్జాంపుల్స్ చెప్తాడు. ఫ్రెండ్ మాత్రమే అని ఒప్పుకోదు. బాబు వెళ్ళి అడిగి గొడవ పడతాడు. చెంప చెళ్ళు అనిపిస్తుంది. కోపంతో చిరాగ్గా వేగంగా వచ్చేసి, ఇది కాకపోతే ఇంకొకటి వదిలేయి, అదేదో పెద్ద అందగత్తెలా ఫీల్ అవుతుంది, గట్టిగా కొట్టేసిందని చెప్పేసి చెంప మీద రుద్దుకుంటూ ఉంటాడు. వంశీ మధు గురించి బాధపడుతూ ఉంటాడు. వంశీ బాబు మాత్రమే కలుస్తుంటారు. మధు వీళ్ళని కలవదు కోపంతో, అలాగే మాట్లాడదు. సడన్గా మధుకి పెళ్లి కుదురుతుంది. పెళ్ళికి పిలవడానికి వస్తే పోవే పో, ఏ ముఖం పెట్టుకోవచ్చావు అని అరుస్తాడు బాబు. వంశీ ఆగరా అంటాడు. కానీ బాబు మాత్రం వినడు. నేను నీతో అన్నీ మర్చిపోయి పెళ్ళికి పిలుద్దాం అనుకున్నా, కానీ వీడితో చెప్పి నన్ను తరిమేస్తున్నావా అని వంశీని అడుగుతుంది. కోపంతో బాబు వైపు చూసి కొంచెం గ్యాప్ ఇచ్చి, ఇలాంటి వాడితో తిరిగితే నువ్వు పచ్చి వెదలా తయారవుతావు అని వంశీకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఇది, నిన్ను సపోర్ట్ చేస్తున్నానని నన్ను తిడుతుంది, అయినా నీకంటే నాకు అదేమీ ఎక్కువ కాదు అని ఓదారుస్తాడు బాబు. అందుకు thanks అన్నట్టు చెమర్చిన కళ్ళతో హగ్ చేసుకుంటాడు వంశీ. మధు పెళ్ళయి కారులో అత్తారింటికి వెళ్తుంటే వంశీ బాధతో దీనంగా చూస్తూ ఉంటాడు. మధు వంశీని బాబుని చూసి ముఖం తిప్పుకుంటుంది. పోతే పోనీరా అని కసురుకుంటాడు బాబు. కానీ వంశీకి మధుపై కోపం పెరుగుతుంది. అలా కోపంతో పళ్ళు కొరుకుతూ చూస్తూ ఉంటాడు. కాలం ముందుకు సాగింది. వాళ్ళు అక్కడ చదువులు పూర్తి చేసి హైదరాబాద్ వెళ్తారు. బాబు చేసిన ఎంబీబీఎస్ సబ్జెక్ట్స్ డింకీలు కొడుతూ మొత్తానికి ఒక జూనియర్ డాక్టర్గా ఒక పెద్ద హాస్పిటల్లో అసిస్టెంట్గా జాయిన్ అవుతాడు. అందుకని ఈ విషయం తెలిసిన సీనియర్ డాక్టర్ పద్మాకర్ చాలా చిన్న పనుల్ని అప్పగిస్తూ ఉంటాడు. ఆయన ఒక పెద్ద డాక్టర్ ఆ హాస్పిటల్లో.
నాకు ఒక జూనియర్ డాక్టర్ స్థాయి పనులు చెప్పండి, మీరేమో కాంపౌండర్ స్థాయి పనులు చెప్తున్నారు అంటాడు. పద్మాకర్ ఇంకా టైం పడుతుంది, ముందు వర్క్ నేర్చుకో, పెర్ఫెక్షన్ ఇంపార్టెంట్, ఒక కాంపౌండర్లో నేర్చుకోవాలి అని పద్ నవ్వుతూనే చురకలంటిస్తాడు. పద్మాకర్ని తన గురువుగా భావించి పని నేర్చుకుంటూ ఉంటాడు బాబు. వంశీ తాను చేస్తున్న IT కంపెనీలో మేనేజర్ స్థాయికి వెళ్ళి ముంబైలో ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోతాడు. వంశీ వాళ్ళ మేనల్లుడు కృష్ణ వాళ్ళ ఊరిలో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంటాడు. కానీ బాబు సలహా మేరకు మంచి స్టడీస్ కోసం అక్కడి నుంచి హైదరాబాద్లోని కేఎస్ఆర్ కాలేజీలో బాబు దగ్గర ఉంటూ చదువుకుంటాడు. అక్కడ అతనికి రాము పరిచయం అవుతాడు, బాగా ఫ్రెండ్ అవుతాడు. పెళ్ళైన దగ్గర నుంచి హైదరాబాద్లోనే ఉంటున్న మధు వాళ్ళ అమ్మాయి దివ్యను కూడా కృష్ణ చదివే కాలేజీలోనే చదివిస్తుంది. అయితే ఆ అమ్మాయి జూనియర్గా ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతుంది. ఇలా కొన్నాళ్ళు గడుస్తాయి. కాలేజీలో జరిగిన టెక్ ఫెస్టివల్లో కృష్ణ దివ్య చేసిన కొన్ని తింగర పనులకి, క్యూట్ పనులకి నవ్వుతాడు. దివ్య ముందు వంశీని అందరిలాంటి పోకిరి అనుకుని పట్టించుకోదు. తర్వాత చూపులు కలిసి ఇద్దరు నవ్వుకుంటారు. కృష్ణ తెలివితేటలు, అతని ఇన్నోసెన్స్ వల్ల, అతని ఇంటెలిజెన్స్ వల్ల అతను ఇష్టపడుతుంది. ఇద్దరు ప్రేమలో పడతారు. కానీ బాబు మాత్రం కృష్ణని సాయంత్రం తొమ్మిది దాటితే ఎవరిని కలవనివ్వడు. అదేంటి అని అడిగితే, సాయంత్రం తొమ్మిది దాటితే మా బాబు మామకి ఎవరిని కలవడానికి కానీ ఫోన్లో మాట్లాడడానికి కానీ ఇష్టం ఉండదు, నో ఫోన్ నో మీటింగ్స్ అంటాడు. ఎందుకు అంటే మా బాబు మామ చాలా స్ట్రిక్ట్ అంటాడు. రాము అడిగినా అదే విషయాన్ని చెప్తాడు. ఇంట్లో దివ్య వాళ్ళ అమ్మ మధుకి కృష్ణని పరిచయం చేస్తుంది. కృష్ణని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది మధుకి, తనకి గుర్తురాదు. వంశీ మేనల్లుడు అన్న విషయం తనకు తెలియదు. మధు వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అనుకుంటుంది. కానీ కొన్నాళ్ళకి తన కూతురు కృష్ణని ప్రేమిస్తుందని అర్థమవుతుంది. వద్దు, అతను ఎవరో ఎలాంటి వాడో తెలియదు, ఎలా లవ్ చేస్తావు అని అడుగుతుంది మధు. అతను చాలా మంచివాడు, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అంటుంది దివ్య పేచీ పెట్టి. ఇలా వాదనలు జరిగి చివరికి దివ్య బాధపడుతుంటే సరే ఒప్పుకుంటాను, తాను ఎవరో ఎక్కడివాడో అన్ని విషయాలు తెలియాలి అంటుంది. అప్పుడు దివ్య ఆనందపడుతూ కృష్ణ వాళ్ళ సొంతూరుని దగ్గర కొలిమేరమ్మ అని చెప్తుంది. తన ఊరివాడు అని తెలిసి ఎవరి అబ్బాయి అని ఆరాధిస్తుంది. అప్పుడు తాను వంశీ మేనల్లు అని తెలిసి షాక్ అవుతుంది. ఓహో, అందుకే ఎక్కడో చూసినట్టు అనిపించింది అనుకుని వంశీ మేనలుడా కాబట్టి మంచివాడే ఉంటాడులే అని అంటుంది. నమ్మకం కలుగుతుంది మధుకి. బాబు దగ్గర నుండి చదువుకుంటున్నాడు అని తెలియగానే తనకు నచ్చదు. ఎందుకంటే బాబు అంటే ఇష్టం ఉండదు ఎందుకో. కానీ చేసేది లేక కృష్ణని పిలవమని మాట్లాడతానని మధు దివ్యని అడుగుతుంది. అందుకు దివ్య చెప్తూ నైట్ అవడం వల్ల కృష్ణుడితో మాట్లాడటం కుదరదు, వాళ్ళ బాబు మామ చాలా స్ట్రిక్ట్, నైన్ దాటితే ఎవరిని కలవనివాడు, సో మనం తర్వాత మాట్లాడదాం అంటుంది. చాలా గ్రేట్ అని అనుకుంటుంది. ఇంత గొప్పవాడు ఎలా అయిపోయాడు బాబు అనుకుంటుంది మధు. ఎందుకంటే చాలా తింగరగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడు తను చిన్నప్పుడు.
మరొక చోట ఒక డార్క్ రూమ్లో రెడ్ కలర్ ఉన్న లైటింగ్ వెలుతురులో ఒక గుర్తు తెలియని వ్యక్తి మాస్క్ వేసుకొని ఇంజెక్షన్స్ ఇస్తూ అక్కడున్న యువకుల్ని హిప్నాటిజం చేస్తూ ఉంటాడు. అందులో ఒక యువకుడిని టాస్క్లు ఇస్తూ ఉంటాడు. ఆ టాస్క్లు తీసుకునే యంగ్ మ్యాన్ పేరు రహీం. అతను లేచి నిలబడి ఆ గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చిన సజెషన్స్ మూలంగా హిప్నాటిజంలో తను చెప్పినట్టుగా సీనియర్ డాక్టర్ పద్మాకర్కి ఫోన్ చేసి గంభీరమైన గొంతుతో, నువ్వు అమాయకురాలైన ఒక పేషెంట్ని పొట్టన పెట్టుకున్నావు, నువ్వు త్వరలో నా చేతిలో చనిపోతావు అని నవ్వుతూ వార్నింగ్ ఇస్తాడు. ఇటుపక్క ఫోన్ మాట్లాడుతున్న డాక్టర్ పద్మాకర్కి ఆ విషయం పెద్దగా అర్థం కాదు. తన హాస్పిటల్కి వచ్చే బాంబు కాల్స్ లాగే ఇది ఒకటి అనుకుని వదిలేస్తాడు. ఆ వశీకరణకి గురైన రహీం ఎటో చూసుకుంటూ నడుస్తూ వెళ్ళిపోతాడు. కానీ రహీం ఆ హాస్పిటల్ దగ్గరకు వెళ్ళేసరికి కొద్ది దూరంలోనే రాంగ్ సైడ్లో వాహనం వచ్చి గుద్దేయడంలో చనిపోతాడు. ఆ టాస్క్ ఫెయిల్ అయిందని ఇంకొకరిని రెడీ చేయాలని అనుకుంటాడు ఆ గుర్తు తెలియని వ్యక్తి. తర్వాత రోజు ఒక హోటల్లో మధు, దివ్య, కృష్ణని కలుస్తారు. కృష్ణతో పాటు అతని ఫ్రెండ్ రాము కూడా వస్తాడు. దివ్య రాములను దూరంగా ఉండమని చెప్పి కృష్ణని చాలా విషయాలు అడుగుతుంది మధు సీరియస్గా. కృష్ణ కొంచెం నర్వస్గా ఫీల్ అయినా చాలా మాట్లాడతాడు. అతన్ని చూస్తుంటే మధుకి కృష్ణ మేనమామ వంశీని చూసినట్టే అనిపిస్తే నవ్వుకుంటుంది. ఎందుకంటే ఆ ఇన్నోసెన్స్, ఆ కామ్నెస్ వల్ల వంశీ అంటే ఒక ఫ్రెండ్గా ఇష్టం. కానీ తనకంటే కొంచెం చిన్నవాడు అవడం వల్ల, టీనేజ్లో ప్రపోజ్ చేయడం వల్ల మెచ్యూరిటీ లేక అలా చేశాడు అనుకుని అనుకుంటుందే తప్ప అతనంటే ద్వేషం లేదు. కానీ నిజమేంటో, వంశీ ఎలాంటి వాడో మన కథలో ముందుకెళ్లే కొద్దీ ఒక్కొక్కటి తెలుస్తాయి. మధు అన్ని విషయాలు అడుగుతుంది. కృష్ణ కూడా చాలా కామ్గా, కూల్గా సమాధానాలు చెప్తాడు. అలాగే అతను ఏదో మధ్యలో అయోమయంలో ఫ్రీజ్ అవుతూ ఉంటాడు. మళ్ళీ నార్మల్గా అయ్యి చాలా విషయాలు చెప్తాడు. ఎందుకు ఫ్రీజ్ అయ్యాడు అనేది మనకు తర్వాత తెలుస్తుంది. అతని చదువు, మంచితనం చూసి మధు బాగా సీరియస్గా ఆలోచించి కొంత గ్యాప్ ఇచ్చి కృష్ణ ఏమవుతుందో అని భయపడుతూ టెన్షన్గా చూస్తుండగా దూరంగా ఉన్న దివ్య, రాము కూడా టెన్షన్తో చూస్తుండగా ఓకే అన్నట్టుగా కళ్ళతో అంగీకారం తెలుస్తుంది. దివ్య, కృష్ణ చాలా thanks అని చెప్తారు. మామ పార్టీ ఎవరా అని చెప్పి రాము కేరింతలు కొడతాడు. కానీ మీరిద్దరూ సెటిల్ అయ్యాకే పెళ్ళి, అంతవరకు మీరు ఫ్రెండ్స్గా మాత్రమే ఉండాలి, అంతేగాని ఎటువంటి పిచ్చి వేషాలు వేయకూడదు, నాకు తెలియకుండా కలవకూడదు అని వార్నింగ్స్ ఇచ్చి మీకు నేను ఫ్రీడమ్ ఇస్తాను, బట్ మీరు మీ లిమిట్స్లో ఉండాలి అంటుంది మధు. దివ్య సరే అమ్మా, మాకు కూడా ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదు అంటుంది. ఇంటికి వచ్చి బాబుకి అన్ని విషయాలు చెప్పి మధు ఒప్పుకున్న విషయం కూడా చెప్తాడు కృష్ణ. బాబు ఆనందిస్తాడు. త్వరలో కలుస్తాను, మీ మామ వంశీ నేను ముంబై నుంచి రాగానే వెళ్తాము అంటాడు.
ఒక చోట ఇందాక మనం చెప్పుకున్న ఆ గుర్తు తెలియని వ్యక్తి తన చిన్న బాస్ చీకట్లో రెడ్ రూమ్ నుంచి మాట్లాడుతూ ఉంటాడు, ముందుకు వస్తూ ఉంటాడు. తెలుసుగా, నువ్వు అతన్ని సిద్ధం చెయ్యి, త్వరలోనే ఆ డాక్టర్ని చంపేయాలి. మొన్న మిస్ అయ్యాడు, కానీ ఈసారి మిస్ కాకూడదు, ఎలా చేస్తావో నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ బాస్. సరే బాస్, మీరు చెప్పినట్టే మరో కుర్రాన్ని రెడీ చేస్తున్నా, ఈసారి మిస్ అవ్వడు అనుకుంటున్నా అని చెప్పి తన బాస్ వెళ్ళిపోయాక ఏదో పరికరాన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఒకరోజు కాబోయే అల్లుడిని మధు ఇంటికి డెన్లోకి పిలుస్తుంది. సరదాగా అవి ఇవి మాట్లాడుకుంటారు. అందరూ ఆనందంగా ఉండగా కృష్ణ ఈసారి బాగా ఫ్రీజ్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోతాడు. హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది మధు. హాస్పిటల్లో జాయిన్ అయిన కృష్ణ దగ్గర మధు డాక్టర్ ఉంటారు. దివ్య బయట ఉండి కంగారు పడుతుంది. ఏమీ కాదని ధైర్యం చెప్తాడు రాము. డాక్టర్ ఏం లేదు, స్టడీస్ ప్రెషర్ వల్ల అలా అయి ఉంటుందని చెప్పి కొన్నాళ్ళు స్ట్రెస్కి మందులు వాడడం మంచిది అని చెప్తుంది. కృష్ణ నిద్రలేచాక మధు కూర్చుని మాట్లాడుతూ, మరీ ప్రెషర్ పెట్టుకుని చదవడం ఎందుకు అవసరమా, నువ్వు ఆల్రెడీ టాపర్ వంట కదా, అంతలా కష్టపడి చదవాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. అప్పుడే బాబు కూడా కంగారు కంగారుగా వచ్చి కృష్ణని చూస్తాడు. అంతా బాగానే ఉందా, ఏమి బా పర్లేదు కదా అంటాడు. స్ట్రెస్ తీసుకోకురా అంటే వినవు, మీ మామ వంశీ నీ విషయం తెలిస్తే కంగారు పడిపోతాడు అంటాడు బాబు. మధు బాబుని చూస్తుంది. నువ్వు బాబు కదా అంటుంది మధు. బాబు మధు వైపు తిరిగి నువ్వు మధువా అని ఆశ్చర్యపోతాడు. తను డాక్టర్గా పనిచేస్తున్నానని చాలా పద్ధతిగా మాట్లాడతాడు. మధు కూడా చాలా మారిపోయాడని నవ్వుతూ మాట్లాడుతుంది. నువ్వు కృష్ణని స్ట్రెస్ తీసుకోకు అంటున్నావు, బాగానే ఉంది, కానీ మరి నువ్వే స్ట్రిక్ట్ అంట కదా, మా దివ్య చెప్పింది. ఈవినింగ్ నైన్ దాటితే ఫోన్ ఉండదు, నో మీటింగ్స్, ఓన్లీ స్టడీస్ అంట కదా అంటుంది. బాబు నవ్వుతూ, అదేం లేదు, నేను స్మార్ట్ ఫోన్కి బయట తిరగడానికి మాత్రమే పర్మిషన్ ఇవ్వను, ఎందుకంటే ఇప్పుడు చాలామంది చిన్న వయసులోనే ఫోన్స్కి బాగా వాడి కళ్ళు సమస్యలు తెచ్చుకుంటున్నారు, పాడైపోతున్నారు, అలాగే చెడు తిరుగులు తిరిగి కెరీర్ నాశనం చేసుకుంటున్నారు. నేను వంశీ మాట్లాడుకుని మనలాగా ఒక పద్ధతి లేకుండా ఉండకూడదని కృష్ణని జాగ్రత్తగా చూసుకుంటున్నాం, అందుకే వాడిని ఎవరిని కలవనివ్వను, ఎవరైనా కలవాలంటే మా ఇంటికి రమ్మంట, అంతెందుకు మన రాము ఈవినింగ్ వస్తూ ఉంటాడు అంటాడు. నీకు డెసిషన్ కరెక్ట్, నువ్వు చాలా మారిపోయావు, నేను చూస్తుంటే నా చిన్ననాటి ఫ్రెండ్ ఇంతలా మారిపోయాడా అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది అంటుంది మధు. బొక్కపై ఆ మచ్చ ఏంటి అంటుంది తన మచ్చను చూసి. అది కాలేజీ బస్సు పరిగెత్తి ఎక్కబోతుంటే పడిపోయానని ఇబ్బందిగా నవ్వుతాడు బాబు. మధు కూడా నవ్వుతుంది. ఇదిలా ఉండగా ఆ గుర్తు తెలియని అసిస్టెంట్ మాస్క్ వేసుకుని డార్క్ రూమ్లో రెడ్ కలర్ లైటింగ్ వెలుతురులో తన బాస్ చెప్పిన విధంగా ఇంజెక్షన్ ఇచ్చి వెయిట్ చేసి టైం చూసుకుని హిప్నటిజం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఏవో కమాండ్స్ ఇస్తూ ఉంటాడు.
ఇదిలా ఉండగా మళ్ళీ ఇక్కడ కాలేజీలో కృష్ణని తీసుకుని వాళ్ళ కాలేజీకి వెళ్తాడు బాబు. అక్కడ ప్రిన్సిపల్ సుధారాణిని కలిసి ఏం మేడం బాగున్నారా అని అడుగుతాడు. ఆమె ఏదో ఇబ్బందిగా మొహం పెట్టి చిరునవ్వు తెచ్చుకుని మాట్లాడుతుంది. మా వాడికి కొంచెం ఒంట్లో బాగోక టూ డేస్ రాలేదు, ఇంతలో నోటీస్ ఇచ్చారు టర్మ్ ఫీజు కట్టలేదని, అందుకే నేను మాట్లాడడానికి వచ్చాను అంటాడు. సరే అని పొడిపొడిగా మాట్లాడుతుంది. బాబు సుధారాణితో ఉన్న పరిచయం వల్ల ఆమె ఏదో ఇబ్బందిలో ఉందని భావించి నేను ఇప్పుడు ఫీ పే చేస్తాను, అలాగే మీతో కూడా మాట్లాడాలి అని చెప్తాడు. సరే అని ఇష్టం లేకపోయినా సరే ఒప్పుకుంటుంది. కృష్ణని బాబు క్లాస్కి వెళ్ళమంటాడు. సరే అని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణ. మేడం మీరు ఏదో ఇబ్బందిలో ఉన్నారు, దేనికో తెలుసుకోవచ్చా, మీతో ఉన్న పరిచయంతో అడుగుతున్నా, వద్దంటే పర్లేదు వదిలేయండి అంటాడు. అదేం లేదు రండి మాట్లాడుకుందాం అని చెప్పి ఆఫీసులో వెళ్తారు. వారిద్దరి మధ్య ఏదో సమస్య గురించి డిస్కషన్ జరుగుతుంది. కొద్దిసేపటి తర్వాత బాబు బయటకు వస్తాడు. ప్రిన్సిపల్ సుధారాణి కూడా వెనుక వచ్చి thanks అని మళ్ళీ ఇబ్బందిగా చెప్తుంది. పర్లేదు మేడం మీరు అలా ఇబ్బంది పడకండి, ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను ఫోన్ చేయండి, నేను చూసుకుంటా అంటాడు. సరే సార్ అని మళ్ళీ ఏమవుతుందని ఇబ్బంది పడుతుంది. తాను ఎందుకు అలా ఇబ్బంది పడింది, కారణం ఏంటనేది మనకి తర్వాత తెలుస్తుంది.